నమస్తే మిత్రులారా, నేను మీ జనం టీవీ శంకర్. గత 38 రోజులుగా చంద్రబాబు నాయుడు జైల్లో ఉన్నాడు. ఆ జైల్లో ఉండడానికి ప్రధాన కారణం ముగ్గురు. అంటే బయటికి కనిపించేది స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాం వల్ల అరెస్ట్ అయినని చెప్పేసి బయటికి కనిపిస్తుంది. లోపల మాత్రం ఒక ముగ్గురు రహస్య చర్చలతోటి ఆ ముగ్గురు కావాలనే జైల్లో వేయించారు. ఆ ముగ్గురు ఎవరంటే ప్రధానంగా ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్, మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ. ఈ ముగ్గురు, మరి ఈ ముగ్గురికి ఏం అవసరం? చంద్రబాబును జైల్లో పెడితే ఈ ముగ్గురికి ఏం అవసరం అంటే ఫస్ట్గా మనం కేసీఆర్కి ఏం అవసరం చూద్దాం. కేసీఆర్ అంటే చంద్రబాబు అంటే కేసీఆర్కు లోపల చాలా ఇబ్బందిగా ఉంటుంది. అంటే కేసీఆర్ జీర్ణించుకోలేడు. కేసీఆర్ అనే వ్యక్తి చంద్రబాబు అంటే అదే పార్టీలోకి వచ్చిన వాళ్ళే, కానీ చంద్రబాబు ఉండడం వల్ల ఇక్కడ కేసీఆర్ గెలవడు. అంటే ప్రధానంగా ఒక 10 నుంచి 15 నియోజకవర్గాల్లో చంద్రబాబు అనే ఆ నియోజకవర్గాల ఓటు గెలుపు ఓటములను కింద మీద చేసే సత్తా చంద్రబాబు ఉంది. ఎందుకోసము సెటిలర్స్ ఉన్నారు ప్రధానంగా హైదరాబాద్లో కావచ్చు, తర్వాత ఖమ్మం బార్డర్ ప్రాంతాలలో కూడా ఉన్నారు. అంటే ఈ చంద్రబాబు ప్రభావం ఉంటుంది కాబట్టి చంద్రబాబు తెలంగాణలో ఎన్నికలు జరుగుతున్నాయి, ఈ ఎన్నికలలో ఆయన కింద మీద వేసేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి అదొకటి. తర్వాత ఇక్కడ కేసీఆర్ పోతే అక్కడ జగన్ పోతాడు, ఇక్కడ కేసీఆర్ ఉన్న రోజులు జగన్ అక్కడ గెలుస్తాడు, ఇక్కడ కేసీఆర్ ఓడిపోతే అక్కడ జగన్ ఓడిపోతాడు. కాబట్టి ఇక్కడ కేసీఆర్ ఉండాలన్నా అక్కడ జగన్ ఉండాలంటే చంద్రబాబు బయట ఉండొద్దు, జైల్లో ఉండాలి. ఇది ప్రధాన కారణం. అంటే చంద్రబాబు జైలుకు పంపడం కోసం కేసీఆర్ హస్తం కూడా ఉన్నది. ఒకవేళ ఇక్కడ తెలుగుదేశం వల్ల కొంత పుంజుకునే అవకాశం ఉంటుంది ఆయన బయటికి రావడం వల్ల, ఇదంతా కూడా రాజకీయంగా ఉంటుంది. మరి నెక్స్ట్ చంద్రబాబు జైల్లో ఉండడం కారణం ఇంకొక వ్యక్తి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్. మరి ఆయనకేం అవసరం అంటే ఆయన లోపల ఉండడం వల్ల కేసీఆర్కు సహకరించిన వాడు అవుతాడు పరోక్షంగా. ఒకవేళ ఆయన బయట ఉంటే ఇక్కడ రిజల్ట్ తారుమారయ్యే అవకాశం ఉంటుంది. అక్కడ జైల్లో ఉండడం వల్ల కేసీఆర్కు ఉపయోగం ఉంటుంది. అంటే తెలంగాణలో ఎలక్షన్లు అయిపోయేదాకా చంద్రబాబు జైల్లోనే ఉంటాడు, ఎలక్షన్లు అయిపోయిన తర్వాత బయటకు వస్తాడు. అది వీళ్ళ స్కెచ్. అట్లాగే చంద్రబాబును లోపల వేస్తే తెలంగాణలో ఈజీగా కేసీఆర్ గెలుస్తాడు. చంద్రబాబు నువ్వు బయటకు వస్తే కేసీఆర్ గెలవడానికి చాలా కష్టాలు పడాలి.
ఆ తర్వాత ఇక్కడ కేసీఆర్ గెలిస్తే 2024 ఎన్నికల్లో కేసీఆర్ మళ్ళీ పోయి జగన్ గెలిపిస్తాడు. ఇలా లోపల ఒప్పందం అన్నట్టు, వీళ్ళకు వాళ్ళకు ఒప్పందం. అంటే చంద్రబాబును పక్కకు పెడితే అక్కడ జగన్ గెలుపు కోసం కేసీఆర్ పనిచేస్తాడు, ఇక్కడ కేసీఆర్ గెలుపు కోసం జగన్. అంటే ఈయన ఎన్నికలు ముందు వచ్చినాయి కాబట్టి ఆయన డబ్బులు ఈయనకు పంపిస్తాడు, అక్కడ ఉండేటువంటి మందు ఇక్కడికి పంపిస్తారు. ఈయన ఎన్నికలు అయిపోయినాక జగన్ ఎన్నికలు వస్తే ఇక్కడ ఉండేటువంటి డబ్బులు కావచ్చు, మద్యం కావచ్చు, తెలంగాణ నుంచి అక్కడికి పోతాయి. ఈ పరస్పర ఒప్పందం, పరస్పర వస్తు మార్పిడి పద్ధతి వెనకట ఉండే అట్లాంటిది అన్నట్టు ఇది. మరి మోడీకి ఏం అవసరం అంటే కాంగ్రెస్ కర్ణాటక ఫలితాల తర్వాత రోజు రోజుకి కాంగ్రెస్ గ్రాఫ్ పెరుగుతూ ఉంది. ఇప్పుడు ఈ 5 రాష్ట్రాల ఎలక్షన్లలో ఒక 2-3 రాష్ట్రాలు మళ్ళీ కాంగ్రెస్ గెలిచే అవకాశం ఉంది. అట్లే తెలంగాణలో గెలిస్తే జాతీయ పార్టీ కాంగ్రెస్ కాబట్టి ఇంకా ఊపు ఎక్కువ వచ్చేసి ఆ ఎన్నికల ఫలితాలన్నీ కూడా పార్లమెంట్ ఎన్నికల మీద పడే అవకాశం ఉంటుంది. కాబట్టి పార్లమెంట్ ఎన్నికల పోక ముందుకే ఇక్కడ తెలంగాణలో కాంగ్రెస్ రాకుండా, అంటే కేసీఆర్ వచ్చినా పర్లేదు నరేంద్ర మోడీకి, కానీ కాంగ్రెస్ రాకుండా సర్వశక్తులు ప్రయత్నం చేయాలి. కాంగ్రెస్ ఇక్కడ అంటే ఒకవేళ రేవంత్ జైల్లో, చంద్రబాబును జైల్లో పెట్టకపోతే, మోడీ హస్తం దాని వెనుక లేకపోతే, తెలంగాణలో రేవంత్ రెడ్డి అంటే ఆయన చంద్రబాబు శిష్యుడే, గతంలో తెలుగుదేశం పార్టీలో పనిచేసిన ఆయనే, ఇప్పుడు టీపీసీసీగా ఉన్నాడు. మరి ఆయన ఆధ్వర్యంలో మళ్ళీ ఎలక్షన్లకు వచ్చే అవకాశం ఉంటుంది, కాంగ్రెస్ పార్టీ పుంజుకునే అవకాశం ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ ఒకవేళ తెలంగాణలో గెలిస్తే ఎక్కువ పార్లమెంటు స్థానాలు మళ్ళీ కాంగ్రెస్ గెలిచి ఇటు రాష్ట్రంలో అటు దేశంలో అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇక్కడ కాంగ్రెస్కు అడ్డుకోత పెట్టాలి. లేకపోతే ఆ చంద్రబాబు రేవంత్ రెడ్డికి ఆర్థికంగా డబ్బులు కావచ్చు, లేకపోతే ఇంకా ప్రణాళికలు కావచ్చు, స్కెచ్లు కావచ్చు చంద్రబాబు ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి చంద్రబాబును లోపల కూలుగా కూర్చోబెడితే ఈ ఎన్నికలు అయిపోతే ఎన్నికలలో ఈ ముగ్గురు లబ్ధి పొందుతారు. కేసీఆర్ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి కావడానికి అవకాశాలు ఉంటాయని, అట్లాగే ఈ ఎన్నికల్లో కేసీఆర్ గెలిస్తే మోడీకి సహకరిస్తాడు, తర్వాత నెక్స్ట్ అక్కడ 2024 ఎన్నికల్లో జగన్కు సహకరిస్తాడు. ఇది అంతర్గత ఒప్పందం. దీనివల్ల చంద్రబాబుని ఆయనను జైల్లో కూర్చోబెట్టారు. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలు అయిపోయిన తర్వాత బయటకు వచ్చే అవకాశాలు ఉంటాయి.